ఎనిగంటిలో ఇటు పెద్దమ్మ ఆలయం వద్ద, అటు ఎల్లమ్మ ఆలయం వద్ద రెండు బ్రిడ్జీలు శాంక్షన్ అయినాయని అప్పట్లో గౌరవ ఎమ్మెల్యేగా చెప్పారు. కానీ ఇంతవరకు ఎటువంటి శాంక్షన్ లేదు. ఇక్కడ పెద్దమ్మ గుడి నుంచి ఇటువైపు చూస్తే ఇటు బండపల్లి కావచ్చు, బావుసాపేట కావచ్చు, మరిమడ్ల, వట్టెంల ఈ తొవ్వ కూడా అంతా కూడా ఇట్లనే వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ బ్రిడ్జి రెండు మూడు సార్లు ఆ బ్రిడ్జి పై నుంచి వాటర్ పోయినాయి. వర్షాకాలం వస్తే ఇక బ్రిడ్జి ఎప్పుడు కూలిపోయి తెలియదు. కాబట్టి ఇప్పటికైనా కానీ గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచించి తక్షణమే ఒక బ్రిడ్జి మంజూరు చేయాలి. ఇక్కడ పెద్దమ్మ ఆలయం వద్ద, అక్కడ దాంతోపాటు ఎల్లమ్మ ఆలయం వద్ద. ఎల్లమ్మ ఆలయం వద్ద అయితే సంవత్సరం పొడవు అంతా కూడా వాటర్ పారుతూ ఉంటాయి. అక్కడ తెల్లారు లేస్తే చేను పనికి పోవాలన్నా కానీ, మా గవర్నర్ల అన్నయ్యలు, పెద్దబాబులు, చిన్నబాబులు అందరూ కూడా ఎల్లమ్మ గుడికి పోవాలన్నా కానీ, రైతులందరూ కూడా అటు చేను పని కానీ, పత్తికి మందు కొట్టాలన్నా కానీ, వరికి మందు వేయాలన్నా కానీ, చివరికి డంపింగ్ యార్డుకు ట్రాక్టర్ పోవాలన్నా కానీ, ఎవరన్నా చచ్చిపోతే ఎత్తుకపోవడానికి కూడా వాగు దాటిపోవాలి. కాబట్టి ఆ వాగులకి వెళ్ళి బురదకి వెళ్ళి నడుచుకుంటూ పోవడం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా కానీ గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచించి తక్షణమే ఎనుగంటి గ్రామానికి ఇటు పెద్దమ్మ గుడి కాడ, అక్కడ ఎల్లమ్మ ఆలయం వద్ద రెండు బ్రిడ్జి కూడా వెంటనే శాంక్షన్ చేసి ప్రజల రుణం తీర్చుకోవాలని కోరుతా ఉన్నాము. ఎందుకంటే గతంలో మొన్న మేము ఒక నిరసన కార్యక్రమం చేస్తే ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచించి ఎనుగంటి గ్రామం పైన దృష్టి పెట్టి వెంటనే రెండు బ్రిడ్జిలు వెంటనే శాంక్షన్ చేయాలి. లేని పక్షంలో ప్రజాగొంతుక ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాము. ఈరోజు గ్రామస్తులందరూ కూడా వచ్చి మద్దతు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.